హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మొన్న పండుమిర్చి అల్లం పచ్చడి చేశాను కదండి, అదైతే 3 డేస్కి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మెత్తగా దంచి తాలింపు పెట్టుకుందాము. తాలింపు పెట్టుకుని ఏం తక్కువైనాయో అవన్నీ ఇప్పుడు వేసుకోవాలండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు బాగా దంచుకోవాలండి. చింతపండు, ఉప్పు, బెల్లం అన్నీ కలిసేలాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుతుంటే మంచిగా కమ్మనైన సువాసన వస్తుందండి. చాలా బాగుంది పచ్చడి అయితే. ఇలా చేయండి, ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అల్లం బెల్లం ఇవన్నీ మిక్స్ అయ్యి కమ్మటి వాసన వస్తుందండి, నోరు ఊరుతుంది. మీలో ఎంతమందికి ఇలా రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమండి? కామెంట్ చేయండి. ఉప్పు అయితే కొంచెం పడుతుందండి. కారంగా చాలా ఘాటుగా ఉందండి. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు వేసేసుకుందామండి. కళ్ళుప్పే వేసుకోవాలి. ఈ పచ్చడి ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పటి వరకు ఇందులో మనం నూనె కానీ గ్యాస్తో పని లేకుండా తయారు చేసాము. ఇప్పుడు తాలింపుకు మాత్రమే గ్యాస్ వాడతామండి. నిలవ పచ్చళ్ళు ఏవైనా అంతే. ఈ అల్లం పచ్చడి మనకి డైజెషన్ బాగా అవుతుందండి. మలబద్ధకంతో ఎవరైనా బాధపడినా కానీ ఇలాంటి అల్లం పచ్చడిని తింటే వాళ్ళకి మలబద్ధకం సమస్య తగ్గుతుంది. ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుని పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అవ్వాలండి. వేరుశనగ నూనె పోసుకోండి. పచ్చడికి వేరుశనగ నూనె బాగుంటుందండి.
ఇప్పుడు ఇందులో పోపు వేసేసుకుందాము. శనగపప్పు, ఆవాలు అవి ఒక టీ స్పూన్, అవి ఒక టీ స్పూన్ వేసుకోండి. మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకండి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని పోపు గోరువెచ్చగా అయ్యాక అప్పుడు వేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. ఇప్పుడు పోపు గోరువెచ్చగా అయిందండి, పోసేసుకుందాము. పోపు వేసేసుకున్నాం కదండి, మిక్స్ చేసుకుందాము అన్నీ కలిసేలాగా. అంతేనండి, ఎంతో ఈజీగా పచ్చడి అయితే తయారైపోయింది. ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో మీకు తిని చూసి చెప్తానండి. టేస్ట్ ఎలా ఉందో. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ చూద్దామండి ఇప్పుడు. టేస్ట్ చాలా కమ్మగా ఉందండి. పులుపు, ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, కారం కారంగా ఉంటుంది. ఈ పచ్చడిని గాజు సీసాలో లేదా జాడీలో నిల్వ చేసుకోండి, చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా మనకి నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోరు ఊరుతుంది కదా ఇలాంటి పచ్చడి చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.